అధర్మానికి పాల్పడుతున్నటువంటి వాళ్ళు మన దగ్గర వాళ్ళు, మన బంధువులు, గురువులు, స్నేహితులు, ఇంకా మన కుటుంబీకులు, లేకపోతే బాగా పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అయినప్పుడు దా వాళ్ళను వారించకుండా, వాళ్ళ అధర్మానికి అడ్డుకట్ట వేయకుండా, దాన్ని పట్టించుకోకుండా వదిలివేయడం, మన వాళ్ళు కదా అని వదిలివేయడం అనేటటువంటిది భౌతికమైనటువంటి ప్రాపంచికమైనటువంటి జ్ఞానం కిందకే వస్తుంది. ఇంకా ఈ అధర్మానికి పాల్పడుతున్నటువంటి వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, లేదా మనకు కావలసినటువంటి వాళ్ళు, బాగా పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అయితే కనుక వాళ్ళను వారించడం అనేటటువంటిదే, వాళ్ళని ఎదిరించడం అనేటటువంటిదే ఒక అనైతికమైనటువంటిదేమో అనేటటువంటి భ్రాంతి కూడా కలుగుతుంది. ఇది అధర్మం కిందకే వస్తుంది. ఇలాంటి వాళ్ళను ఎదుర్కోవాలంటే ఒక విధంగా భయం కూడా వేస్తుంది. ఇది అజ్ఞానం కిందకే వస్తుంది, అధర్మం కిందకే వస్తుంది, భక్తి కిందికి రాదు. ఇది భగ భగవానుని కూడా అస్సలు నచ్చదు. భగవానుని విషయంలో భగవాను యొక్క ఆలోచన ప్రకారం, ఆయన యొక్క విధానం ప్రకారం ఇదొక పిరికి చర్య, తర్వాత పాపం కిందికే వస్తుంది. ఇది పాపకర్మ కిందికే అతను లెక్కలోకి తీసుకుంటాడు. ఆధ్యాత్మికం ప్రకారం, భగవాను ప్రకారం అధర్మానికి పాల్పడుతున్నటువంటి వాడు ఎంతటి వాడైనా సరే, ఎంత గొప్పవాడైనా సరే, ఎంత ఆస్తిపరుడైనా సరే, మనకు దగ్గర వాడా దూరం వాడా అనేటటువంటిది ఆలోచించకుండా వాళ్ళను వారించడం, వాళ్ళు చెప్పితే వినకపోతే కనుక వాళ్ళను శిక్షించడం కూడా ఇది ఒక సత్కర్మ కిందకే వస్తుంది. అంటే ఒకచోట అధర్మం జరుగుతుంది, దౌర్జన్యం జరుగుతుంది, దాన్ని చూస్తూ ఉండడం అనేటటువంటిది కూడా ఒక అధర్మము, పాపకర్మ కిందకే వస్తుంది. ఈ దోషము కేవలం అధర్మానికి పాల్పడుతున్నటువంటి వాళ్ళకే కాకుండా చూస్తూ ఉండే వాళ్ళకు కూడా అంటుకుంటుంది. ఇది ఆధ్యాత్మిక విషయంలో భగవంతుని యొక్క విధానంలో జరిగేటటువంటి విషయము. భగవంతుని అంటే ఇది భక్తి మార్గం కిందకే వస్తుంది. ఒకవేళ వాటిని చూస్తూ ఊరుకుంటే మాత్రం, అధర్మాన్ని చూస్తూ ఊరుకుంటే మాత్రం ఇది భక్తి కిందికి లెక్కలోకి రాదు, ఆధ్యాత్మికానికి వ్యతిరేకమే అవుతుంది. అధర్మానికి పాల్పడుతున్నటువంటి వాళ్ళు మన వాళ్ళు అయినప్పుడు, లేదా వాళ్ళు చాలా బలమైనటువంటి వాళ్ళను మనము వాళ్ళను వారించకుండా ఉండడం అనేటటువంటిది పిరికి చర్య. ఆ తర్వాత ఒకవేళ అలాంటి వాళ్ళని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మన వాళ్ళు కదా అని వదిలేయడము, లేదా వాళ్ళతో పోరాడడం వల్ల వాళ్ళకి ఏదైనా నష్టం జరిగినా అట్లాంటి జరిగినా మనకు బాధ కలుగుతుంది. కానీ ఈ బాధ అనేటటువంటిది, ఈ శోకం అనేటటువంటిది కూడా పిరికి చర్య కిందకి వస్తుంది. ఈ శోకం అనేటటువంటి దానికి అర్థము అనేటటువంటిది లేదు. ఎందుకంటే భగవాను దృష్టిలో అందరూ సమానమే.
ఎవరైనా కూడా ఒకప్పుడు ఒక కాలానికి ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్లాల్సిందే. అందరూ కూడా ఆత్మస్వరూపులే. ఇది భగవద్జ్ఞానం. భగవద్జ్ఞానము పూర్తిగా నేర్చుకున్నటువంటి వాళ్ళు జీవించి ఉన్నటువంటి వారి గురించి కానీ, మరణించి ఉన్నటువంటి వారి గురించి కానీ శో వారి గురించి కానీ శోకించరు, బాధపడరు.